Hi hello welcome back to my channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో వెదర్ వచ్చేసి చాలా చల్లగా ఉంది కదా, మరి ఇంకెందుకు లేటు, నాలాగా మీరు కూడా వేడివేడిగా పాలక్ పకోడీ కానీ ఆనియన్ పకోడీ కానీ వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినండి. మరి నేనైతే పాలక్ పకోడీ వేసుకున్నానండి. మరి ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే కుదిరితే ఒక లైక్ కూడా చేసుకోండి. సో పాలక్ పకోడీ చేసుకోవడానికి ముందు నేను పాలకూర తీసుకొని ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు శనగపిండి కూడా వేసుకొని ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇలా మిక్స్ చేసుకుంటే మంచిగా అన్నీ కలిసిపోతాయి అన్నమాట. తర్వాత ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, కొద్దిగా కారం కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా, అలాగే కొద్దిగా ధనియా పౌడర్, అలాగే ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత కొద్దిగా వంట సోడా, మనకు పఫీగా వస్తుందన్నమాట మంచిగా. సో కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసుకొని మసాలాలన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి అనమాట. మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా పిండిని గట్టిగా వచ్చే వరకు కలుపుకోండి. సో నేను కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసిన, సో నాకు కొద్దిగా పిండి లూజ్ అయిందనమాట. సో నేనైతే మరో కొద్దిగా పిండి అయితే వేసుకొని మంచిగా పొడి పొడిగా వచ్చేలాగా పిండిని అయితే బాగా కలిపి పక్కన పెట్టుకున్నానండి. సో ఈ పిండి మంచిగా నానడానికి మ్యాక్సిమం ఒక టెన్ లేదా ఫైవ్ మినిట్స్ అంతే చాలు. సో ఇలాగా మంచిగా కలిపేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. సో మనకు ఫైనల్గా పిండి బాగా నానిందనమాట. సో ఈలోపు మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఒక పేపర్ పరుచుకొని పక్కన పెట్టుకోండి. ఇది ఎందుకు అనేది లాస్ట్కి చెప్తాను. తర్వాత పిండి చూడండి మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ మంచిగా కడాయిలో పోసుకొని నూనె బాగా వేడి చేసుకోవాలి. ఇలా ఒక బజ్జీ వేస్తే మనకు మంచిగా వేగిపోవాలన్నమాట. సో ఇప్పుడు అక్కడక్కడ మంచిగా మన చేతికి వచ్చినట్టుగా పిండిని నూనెలో వదిలేసుకుంటూ వేసుకోవాలన్నమాట. సో తర్వాత మీడియం ఫ్లేమ్లో వీటిని మంచిగా లైట్ బ్రౌన్లోకి రావాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవటం వల్ల పిండి బాగా మంచిగా లోపల ఉడుకుతుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఇలాగా బ్రౌన్ కలర్లోకి వేయించి పెట్టుకోవాలన్నమాట. సో మన దగ్గర ఉన్న పిండి పూర్తిగా ఇలాగే వేసుకోవాలండి. చూడండి ఇలాగా మంచిగా ఫ్రై కావాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇదివరకు ప్లేట్లో పేపర్ వేసుకొని పెట్టుకున్నాం కదా రెడీగా, అందులో వేసుకోవాలి. ఇలా పేపర్ వేయటం వల్ల ఆయిల్ అనేది మొత్తం పీల్చుకుంటుందన్నమాట. సో మనకు తినేటప్పుడు ఆయిల్ ఆయిల్గా ఉండదన్నమాట. సో ప్రతి ఒక్కరు ఇలాగే చేయండి. ఆల్మోస్ట్ మీకు తెలుసు అనుకోండి.
సో ఇలాగా ప్రతి బజ్జీ కానీ పకోడీ కానీ ఇలాగ అన్నీ తీసుకొని వేసుకోవాలి. నేను కొత్తగా ట్రై చేద్దామనేసి ఇలాగా వడల్లాగా ఒక్కొక్కటిగా చేతిపైన ఒత్తుతూ వేస్తున్నానండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, కాకపోతే ఇవి చాలా తక్కువగా అనిపించినాయి అనమాట. సో ఇలా కుదరదని చెప్పేసి నార్మల్గా పకోడీ ఎలా వేస్తామో అలాగే వేసుకున్నానండి. సో ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత మనకు మంచిగా పకోడీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా పకోడీ అయితే రెడీ అయిపోయింది. మంచిగా దీనిపైన కొద్దిగా లైట్గా మసాలా వేసుకొని ఆనియన్ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. వేడివేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చిందా? సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్, thank you.